jwala TVకి స్వాగతం. ఆరోగ్య సమాచారం. పింక్ సాల్ట్ ఉపయోగాలు. ఈ ఉప్పుతో బీపీ తగ్గుతుందట. హిమాలయ పర్వతాల మొదట్లో ఉండే సహజ నిక్షేపాల నుంచి తయారు చేసిన సాల్ట్ని పింక్ సాల్ట్ అంటారు. ఈ ఉప్పుని చేత్తో తయారు చేస్తారు. టేబుల్ సాల్ట్లా కాకుండా ఈ పింక్ సాల్ట్లో సహజంగానే అయోడిన్ ఉంటుంది. పింక్ సాల్ట్లో సహజంగానే అయోడిన్ ఉంటుంది. పింక్ సాల్ట్కి ఆహార పరంగానే కాకుండా ఇంకా చాలా ఉపయోగాలున్నాయి. ఉప్పు జీవితావసరం. ఆహారానికి రుచినివ్వడం దగ్గర నుంచి శరీరంలో సోడియం స్థాయిని క్రమబద్ధీకరించడం వరకు ఉప్పు మన నిత్య జీవితంలో ఒక విడదీయరాని పాత్ర పోషిస్తోంది. ఉప్పు అనారోగ్యకారణం అన్న మాటలు వినబడుతున్నా జంక్ ఫుడ్ విషయంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం పరిమితంగా తీసుకునే ఉప్పు వల్ల ఎలాంటి ముప్పు లేదు. అయినా కూడా మీరు టేబుల్ సాల్ట్ నుంచి దూరంగా ఉండాలి అనుకుంటే పింక్ సాల్ట్ లాంటి ప్రత్యామ్నాయాలు కొన్ని ఉన్నాయి. రక్తపోటుని నియంత్రించడం దగ్గర నుంచి శరీరంలోని చెడు పదార్థాలని బయటికి పంపించే వరకు పింక్ సాల్ట్కి చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. పింక్ సాల్ట్ అంటే ఏమిటి? హిమాలయ పర్వతాల మొదట్లో ఉండే సహజ నిక్షేపాల నుంచి తయారు చేసిన సాల్ట్ని పింక్ సాల్ట్ అంటారు. ఈ ఉప్పుని చేత్తో తయారు చేస్తారు. టేబుల్ సాల్ట్లా కాకుండా బ్లీచింగ్ మరియు రిఫైనింగ్ జరిగిన ఈ పింక్ సాల్ట్లో సహజంగానే అయోడిన్ ఉంటుంది. ఇందులో ఉండే ఐరన్ ఆక్సైడ్ వల్ల ఈ ఉప్పు గులాబీ రంగులో ఉంటుంది. అందుకని దీని పింక్ సాల్ట్ అంటారు. పింక్ సాల్ట్కి ఆహార పరంగానే కాకుండా ఇంకా చాలా ఉపయోగాలున్నాయి. రిఫైన్ చేసిన తెల్ల ఉప్పు బదులు ఆహారంలో కలుపుకోవడం దగ్గర్నుంచి స్నానం చేసే నీటిలో వేసుకోవడం వరకు పింక్ సాల్ట్కి ఎన్నో ఉపయోగాలున్నాయి. పింక్ సాల్ట్కి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు. సోడియం ఒక్కటే కాకుండా పింక్ సాల్ట్లో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం లాంటి ఎన్నో మినరల్స్ ఉన్నాయి. అందువల్లనే సాధారణ ఉప్పు కంటే పింక్ సాల్ట్ ఎంతో మంచిది. ఈ పింక్ సాల్ట్ శరీరంలో నుంచి చెడు పదార్థాలని తొలగించి నీటి శాతాన్ని క్రమబద్ధీకరిస్తుందని అంటారు. అందుకనే చాలా వేసవి పానీయాలలో మజ్జిగ, ఆంపన్నా, జల్జీరా లాంటివి పింక్ సాల్ట్ ఉంటుంది. అందువల్లనే ఇవి శరీరంలోని సోడియం స్థాయిలని అదుపులో ఉంచి అతిదాహం కాకుండా చేస్తాయి. రక్తపోటుని నియంత్రించడానికి, హార్మోన్ల స్థాయిలను సమతూకంలో ఉంచడానికి, అరుగుదలకి పింక్ సాల్ట్ ఉపయోగపడుతుందని అంటారు. ఈ సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో నుండి సేకరించడం జరిగింది. ఇది అవగాహన కోసం మాత్రమే రూపొందించడం జరిగింది.